Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సంఖ్యాశాస్త్రపరంగా ఏ తేదీలో పుట్టిన వాళ్ళు ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉంచుకుంటే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంఖ్యాశాస్త్రపరంగా 1వ తేదీ పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే తూర్పు సింహద్వారం ఉన్న ఇంట్లో ఉంటే మంచిది. 1వ తేదీ పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈస్ట్ ఫేసింగ్ ఇంట్లో ఉండండి, అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే 1వ తేదీ పుట్టిన వాళ్ళు మీ మెయిన్ ఎంట్రన్స్ పైన ఒక సూర్యుడు గుండ్రంగా ఉన్నటువంటి రూపును తగిలించండి. మనకి రాగి లోహంతో చేసిన గుండ్రటి సూర్యుడి రూపు ఇప్పుడు అందుబాటులో ఉంది. రాగి లోహంతో చేసిన గుండ్రటి సూర్యుడి రూపుని ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో ఏర్పాటు చేసుకుంటే 1వ తేదీ పుట్టిన వాళ్ళకి బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 2వ తేదీ పుట్టిన వాళ్ళు ఎప్పుడైనా సరే తూర్పు సింహద్వారం ఉన్న ఇంట్లో కానీ ఉత్తర సింహద్వారం ఉన్న ఇంట్లో కానీ ఉంటే వాళ్ళకి బాగా అదృష్టం కలిసి వస్తుంది. అలాంటి ఇంట్లో ఉంటూ బియ్యం ఎప్పుడు కూడా ఇంట్లో వాయువ్యం మూలు ఉండేలాగా చూసుకోండి. 2వ తేదీ పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే బియ్యం బస్తా తెప్పించుకున్నప్పుడు, బియ్యం మూట తెప్పించుకున్నప్పుడు ఆ బస్తా లేదా మూట ఇంట్లో వాయువ్యం మూలు ఉండేలాగా చూసుకుంటే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. 3వ తేదీ పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఈశాన్యంలో నీటి కుండ ఉండేలాగా చూసుకోండి. ఈశాన్యంలో నీటి కుండ ఉంటే చాలా అదృష్టం 3వ తేదీ పుట్టిన వాళ్ళకి కలిసి వస్తుంది. అలాగే తూర్పు వైపు పూల మొక్కలు పెంచండి, ఉత్తరం వైపు పూల మొక్కలు పెంచండి. చక్కటి పూల మొక్కలు 3వ తేదీ పుట్టిన వాళ్ళు తూర్పు వైపు ఉత్తరం వైపు పెంచినట్లయితే వాళ్ళ పిల్లలు బాగా డెవలప్ అవుతారు. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం ఆరోగ్యపరంగా విద్యాపరంగా మంచి విజయాలు అందిపుచ్చుకుంటారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా బాగా జరుగుతాయి. కాబట్టి 3వ తేదీ పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పూల మొక్కలు పెంచటం, ఈశాన్యంలో ఒక నీటి కుండ పెట్టుకోవటం చేయాలి. 4వ తేదీ పుట్టిన వాళ్ళు ఏం చేయాలి? 4వ తేదీ పుట్టిన వాళ్ళు బెడ్రూమ్లో నైరుతిలో బీరువా పెట్టి డబ్బు, బంగారం అవన్నీ ఆ బీరువాలో ఏర్పాటు చేసుకోండి. ఆ బీరువా నైరుతిలో ఉంచి చూడటం తూర్పు ఫేసింగ్ చూసేలాగా ఏర్పాటు చేసుకోండి. అప్పుడు బాగా అదృష్టం కలిసి వస్తుంది. 4వ తేదీ పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా బీరువా నైరుతిలో పెట్టండి. ఆ బీరువా తలుపులు తూర్పు వైపు చూస్తున్నట్లుగా పెట్టుకోండి. అయితే 4వ తేదీ పుట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నైరుతిలో టాయిలెట్స్ ఉండే ఇంట్లో నివసించకూడదు. 4వ తేదీ పుట్టిన వాళ్ళు నైరుతిలో టాయిలెట్స్ ఉన్న ఇంట్లో ఉన్నారా వాళ్ళకి జీవితంలో అన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే 5వ తేదీ పుట్టిన వాళ్ళు ఏం చేయాలంటే తూర్పు ఫేసింగ్ ఇంట్లో కానీ ఉత్తర ఫేసింగ్ ఇంట్లో కానీ ఉంటే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. పిల్లలు చదువుకునే గది వాయువ్యంలో ఉండేలాగా చూసుకోవాలి.
అప్పుడు 5వ తేదీ పుట్టిన వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే వాళ్ళ పిల్లల స్టడీ రూమ్ వాయువ్యంలో పెట్టుకోవాలి. ఇంట్లో ఎక్వేరియం పెంచితే చాలా మంచిది. 5వ తేదీ పుట్టిన వాళ్ళు ఎక్వేరియం ఖచ్చితంగా పెంచండి, దానివల్ల చాలా పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తాయి. 6వ తేదీ పుట్టిన వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లో తూర్పు ఆగ్నేయంలో డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకోవాలి. తూర్పు ఆగ్నేయంలో డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుంటే 6వ తేదీ పుట్టిన వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఇల్లంతా కూడా అందమైన బొమ్మలతో, పూలతో డెకరేటివ్గా ఉంచుకుంటే చాలా మంచిది. దానివల్ల చాలా అద్భుతంగా 6వ తేదీ పుట్టిన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. 7వ తేదీ పుట్టిన వాళ్ళు ఏం చేయాలంటే మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి పై భాగంలో ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకోండి, గణపతి ఫోటో పెట్టుకోండి. దానివల్ల చాలా బాగా కలిసి వస్తుంది. సహజంగా అందరూ ఇంటి గుమ్మం పైన బయట వైపు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకుంటారు. కొంతమంది ఏనుగులు తొండంతో గణపతికి అభిషేకిస్తున్నటువంటి ఫోటో పెట్టుకుంటారు. 7వ తేదీ పుట్టిన వాళ్ళు ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని గణపతికి అభిషేకం చేస్తున్న ఫోటో, పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో రెండు కూడా గుమ్మం పైన పెట్టుకుంటే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ 7వ తేదీ పుట్టిన వాళ్ళు ఈ ఫోటోలు పెట్టుకోవటం వీలు కాని పక్షంలో దానికి ఆల్టర్నేటివ్గా గుర్రపు నాడ యూ షేప్లో ఉన్నది మెయిన్ ఎంట్రన్స్ పైన ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకున్నా కూడా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే 8వ తేదీ పుట్టిన వాళ్ళు ఏం చేయాలంటే మెయిన్ ఎంట్రన్స్ పైన బయట వైపు హనుమంతుడి సంజీవిని పర్వతాన్ని మోస్తున్నటువంటి ఫోటో పెట్టుకోండి. అప్పుడు వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం మోస్తున్న ఫోటో 8వ తేదీ పుట్టిన వాళ్ళు ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో బయట వైపు పెట్టుకోవాలి. ఇక చివరగా 9వ తేదీ పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే మీ ఇంట్లో ఖచ్చితంగా వంటగది ఆగ్నేయంలో ఉండేలాగా చూసుకోండి. అలాగే ఇంటికి నైరుతి వైపు కానీ ఇంటి పై భాగంలో కానీ ఎగురుతున్న జెండా ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఎగురుతున్న జెండా 9వ తేదీ పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఉంచండి. ఆ జెండా ఎక్కడ ఉండాలి? ఇంటికి నైరుతి దిక్కులో అయినా ఉండాలి, లేదా ఇంటి పై భాగంలో ఆ జెండా రెపరెపలాడుతూ ఎగురుతూ ఉండేలాగా చూసుకోండి. ఇలా పుట్టిన తేదీని బట్టి ప్రత్యేకమైనటువంటి వస్తువులను ఏర్పాటు చేసుకోవటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.